జాగృతి ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సంచికలోని నేను నుంచి మనం దాకా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వరిష్ఠ ప్రచారక్ మధుభాయ్ కులకర్ణి గారి వ్యాసం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వ్యవస్థాపకులు పూజనీయ డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ వ్యక్తిత్వం విరాట్ స్వరూపాన్ని గురించి చెప్పుకున్నప్పుడు వారిని ఇరవైవ శతాబ్దపు అనేక మంది మహాపురుషుల్లో ఒకరిగా పేర్కొనడంతో సరిపోదు. ఇలా అనడంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. డాక్టర్జీకి సమిష్టి అనే భావన పుట్టుకతోనే వచ్చింది. వారికి ఉన్న ప్రత్యేకతల్లో పరిస్థితిని నిశితంగా పరిశీలించడం, జరుగుతున్న పరిణామాలను విశ్లేషించడం, వాటిని సామాజిక దృష్టికోణంతో నిశ్చయించి అందుకు తగిన కార్యాచరణకు రూపకల్పన చేయడమనేది ప్రధానమైనవి. మహారాష్ట్రలోని నాగ్పూర్ సభలో జరిగిన ఓ సంఘటనను చూసి దాని నుంచి ఉద్భవించిన ఆలోచనే నేను నుంచి మనం దాకా. డాక్టర్జీ నేనొక్కడినే ఏం చేయగలను అనే మాట అనేకసార్లు వినాల్సి వస్తున్నదే అన్న ఆలోచనలో పడ్డారు. వారికి ఒక హిందువు సభలో ఉన్నా కానీ, యాత్ర చేస్తున్నా కానీ, కుంభమేళాలో పాల్గొన్నప్పటికీ అతడు ఒంటరిగానే ఉంటాడు అని అనిపించింది. ఈ ఒంటరిగా ఉండటమనే భావన హిందూ సమాజాన్ని ఆత్మ వినాశం వైపుకు తీసుకెళ్తుంది. దీనికి విరుగుడు అన్నట్టుగా మనం నేను ఒంటరిని కాను, నా చుట్టూ ఉన్న సమాజం నాది, అది నాతోనే ఉంటుంది అని హిందూ సమాజం నర నరాల్లో నేను కాదు మనం అనే భావన ఇంకిపోవాలి. డాక్టర్జీ ఇలా ఆలోచిస్తూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పేరిట ఓ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సంఘం అంటే అర్థం రోజూ ఓ గంటసేపు జరిగే సంఘశాఖ అని. శాఖ అంటే ఓ సామూహిక అనుభవం. మనం ప్రతిరోజు ఏకమై ఒంటరిగా ఉండిపోకుండా అనేకుల్లో ఒకరిగా ఉండిపోవడం. ఇంకా వివరంగా చెప్పాలంటే సింధువులో ఓ బిందువు అనే భావన అంతరాల్లోకి చేరుకొని ఆత్మగతమైన పక్షంలో ఒంటరితనం నుంచి ఉత్పన్నమయ్యే భయాందోళన దూరమైపోతుంది. సంఘశాఖ అంటే దానర్థం వ్యక్తిలో నేను అనే భావన నుంచి మనం అనే భావనకు చేరుకోవడం.
నేనును నేలమట్టం చేసి మనం అనే భావనను నలు దిక్కులకు విస్తరింపచేయాలి. సంఘశాఖలో ఆలపించే పాటలు అత్యంత సరళంగా ఉంటూ మనం అనే భావనను బలోపేతం చేస్తుంటాయి. ఉదాహరణకు, నేను మాత్రమే కాదు, మనమంతా శిఖరాగ్రంపై ఉందాం, శివాజీ అనుచరులమై జీవిద్దాం లాంటివి సమాజం సంఘానిది, సంఘం సమాజానిది అనే పీఠిక మొదటి రోజు నుంచి ఉంది. శాఖ గ్రామానిది, శాఖ పట్టణానిది కూడా. శాఖను నడిపే స్వయం సేవకులు ఏ కులానికి చెందిన వారైనప్పటికీ ఆలోచన యావత్ గ్రామానిది, యావత్ పట్టణానిది అయి ఉంటుంది. సంఘ ఎప్పుడు కూడా ఏ ఒక్క వ్యక్తిని నెత్తిన పెట్టుకోలేదు సరికదా, నాయకుడిని చేసే ఎలాంటి కార్యక్రమాన్ని చేపట్టింది లేదు. సంఘ శాఖకు సామూహికత అనే భావనను మూలాధారం. శాఖ స్వరూపంలో సామూహిక క్రీడ, సామూహిక సమానత్వం, సామూహిక నిర్వహణ, సామూహిక గానం, సామూహిక ప్రార్థన ఇమిడి ఉన్నాయి. దీని వెనక ఉద్దేశం ఏదైతే ఉందో అది సంఘశాఖలో మిళితమై ఉన్న బాల, యువ, ప్రౌఢ స్వయం సేవకుల్లో మనం అనే భావాన్ని పొందుగొల్పడం. మనం అన్న మాటే ఆత్మవిశ్వాసంతో నిండి ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో శాఖ పద్ధతి ఆరంభమైంది. నాగపూర్కు చెందిన కొందరు యువకుల్లో మనం అనే భావన నిర్మితమైంది. ఆ కారణంగానే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నాగ్పూర్లో అల్లర్లు జరిగినప్పుడు హిందువులు భద్రంగా ఉన్నారు. మనం అనే దానికి ఓ కొలమానం అంటూ ఉండదు. నేడు ఎనభై వేలకు పైగా శాఖలు ఇదే భావనను పెంపొందించే పనిలో ఉన్నాయి. అది అరుణాచల్ లేదా గుజరాత్ కావచ్చు, అది ఉత్తరాఖండ్ లేదా కేరళ కావచ్చు, ఇలా అన్ని చోట్ల ఆ ప్రయత్నం అప్రతిహితంగా కొనసాగుతూనే ఉంది. మనం అన్న మాటల్లో ఆత్మీయత ఉట్టిపడుతుంది. భూకంపం, వరదలు, తుఫాను లాంటి అకాల ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు బాధితులకు సాయం చేయడానికి ముందుకురికే లక్షణం సహజ సిద్ధంగా అలవడుతుంది. మనం అంటే సహ అనుభూతి. శాఖల్లో సహ అనుభూతిని కలిగించే పాటలను అత్యంత ఉత్సాహంతో ఆలపిస్తారు. పది ఉపన్యాసాల ద్వారా కాని పని ఒక్క పాటతో అయిపోతుందనేది సంఘశాఖ ద్వారా అనుభవంలోకి వస్తుంది.
ప్రస్తుతం స్వయం సేవకుల ద్వారా మనం అనే భావనతో ఒక లక్ష అరవై వేల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సమాజంలో కర్తవ్య భావనను జాగృతం చేయడమే సంఘశాఖ పని. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా బంధువులు అనే వాక్యంతో రాజ్యాంగంలో ప్రతిజ్ఞ మొదలవుతుంది. భారత్ మాతాకీ జై అనే నినాదాన్ని సంఘం తొలి రోజు నుంచే స్వీకరించింది. శాఖలోని స్వయం సేవకులందరూ సామూహికంగా ఈ నినాదం చేస్తారు. సమూహం ఎంత పెద్దదైనప్పటికీ అందులో వేర్వేరు భాషలు మాట్లాడేవారు, వేర్వేరు సంప్రదాయాలు పాటించేవారు, వేర్వేరు ప్రాంతాలకు చెందినవారు ఉన్నప్పటికీ వారంతా కూడా ముక్తకంఠంతో భారత్ మాతాకీ జై అని నినదిస్తారు. తద్వారా భారత్ నా దేశం అనే భావన బలపడుతుంది. ఒక తల్లికి బిడ్డలం అని చెప్పడం ద్వారా ఎక్కువ తక్కువ భేదం, అంటరానితనం, భాషా భేదం, ప్రాంత భేదం, ఉత్తర దక్షిణం లేదా తూర్పు పశ్చిమం లాంటి భేదాలు అంతరించిపోతాయి. అందరినీ ఒకే విధంగా ప్రేమించడం, నియమాలు పాటించడం స్వభావ సిద్ధంగా అలవడుతుంది. అధికార బోధ కాకుండా కర్తవ్య బోధ జాగృతమవుతుంది. సంఘం తన కార్యకలాపాలను ప్రారంభించుకొని తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయ్యింది. సంఘం మనం అనే భావనను సమాజంలో పాదుగొల్పడంలో తగినంత ఫలితాన్నే రాబట్టింది. శతాబ్ది సంవత్సరంలో మనం అనే పరిధిని మరింత విస్తృతపరచడమే సంఘ ఆలోచన. సమాజం మేలు కోసం చిన్న పెద్ద పనులు చేసేవారు, చేయాలనే ఆకాంక్ష ఉన్నవారితో పాటుగా అదే భావసారూప్యత కలిగిన సంస్థలు చాలా ఉన్నాయి. వీరందరిలో మనం అనే భావన కలిగించడమే సంఘ ఆలోచన. ఆ దిశగా ప్రణాళికలు తయారవుతున్నాయి. భారతదేశపు ఈ మహారథాన్ని ముందుకు తీసుకెళ్లడానికి తరతమ భేదాలు లేకుండా ఎవరైనా సరే కలిసి కట్టుగా నడుం బిగించవచ్చు. అభిప్రాయ భేదం లేకుండా ఆలోచనల్లో భేదం ఉత్పన్నమయ్యే ప్రసక్తే లేదు. అవన్నీ కూడా సమాజంలో మనం అనే భావన చేసే అద్భుతాన్ని చూడటం కోసమని ఏకమైపోతాయి. సంఘ శతాబ్ది సందర్భాన్ని పురస్కరించుకొని అత్యంత కీలకమైన ఐదు అంశాలను ఎంపిక చేయడం జరిగింది. అవేమిటంటే, ఒకటి, వ్యక్తిగత, కుటుంబ, సామాజిక వ్యవహారాలు సామరస్యపూర్వకంగా జరగాలి. ఏ విధమైన భేద భావానికి చోటు ఉండరాదు. అంటరానితనం అనే భావనను మొగ్గలోనే తుంచివేయాలి. మన కుటుంబంలో సంస్కారం మరింత పెరగాలి. రెండు, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ పట్ల శ్రద్ధ పెట్టాలి. ఇల్లు, పనిచేసే చోటు, పంట పొలాల్లో అవసరమైనంత మేరకు మాత్రమే నీటిని వినియోగించాలి. పుట్టినరోజు ఒక మొక్కను నాటడం ద్వారా కూడా జరుపుకోవచ్చు. నిషేధిత ప్లాస్టిక్ను వినియోగించవద్దు. చెత్తను, వ్యర్థ పదార్థాలను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా సరైన పద్ధతిలో ఒక చోట వేయాలి. మూడు, దైనందిన జీవితంలో పౌరులు తమ బాధ్యతలని సక్రమంగా నిర్వర్తించడానికి తోడు ఎన్నికలప్పుడు సరైన అభ్యర్థిని ఎంచుకోవడంలో ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవడం వరకు అనేక విషయాలు వస్తాయి. ఈ విషయాలన్నింటినీ సొంతంగా ఆలోచించాలి. నాలుగు, స్వదేశీ భావన ఆచరించడానికి తోడు స్వాభిమానంతో జీవనం సాగించాలి. స్వదేశీ భావనను మనదిగా చేసుకోవడం వలన ఉపాధి, ఉద్యోగావకాశాలు కలుగుతాయి. ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కటైనా ఖద్దరు వస్త్రాన్ని ధరించిన పక్షంలో చాలామందికి పని దొరుకుతుంది. భజన, భోజనం, భవనం, భాష, భూషణం ఇలా ఎన్ని విషయాల్లో మనం స్వదేశీ వస్తువులను వినియోగించడం వల్ల అనే దానిపై ఆలోచించి ఆచరణలో పెట్టాలి. ఐదు, మన దేశం పర్వతాలు, నదులు, ఋషులు, మునులు, సాధుసంతులు, శాస్త్రవేత్తలు, కళాకారులు, వీర పరాక్రమ పురుషులు, వీర నారీమణులు అన్నీ దేశ భాషల పట్ల స్వాభిమానాన్ని తప్పనిసరిగా కలిగి ఉండాలి. మనం ఈ స్వాభిమానాన్ని రానున్న తరాలకు సైతం ఓ వారసత్వంగా అందించాలి. మనం అనే భావన ఎంత ఎక్కువ మందికి చేరితే అంతే శరవేగంతో భారత్ ప్రగతి పథంలో ముందంజలో నిలుస్తుంది. డాక్టర్ హెడ్గేవార్ నాగపూర్లో జరిగిన ఓ సంఘటనను ఆధారంగా చేసుకుని ఎంతో దూరం ఆలోచించారంటే వారి లోతైన ఆలోచన, దూరదృష్టి నుంచే దేశానికి ఒంటరితనం అనే దోషాన్ని తొలగించి మనం అనే భావనను వృద్ధి చేసే సంఘశాఖ లభించింది. ఇది ఒక వ్యక్తిలో, సమాజంలో సమూలమైన పరివర్తన తీసుకొచ్చే ఆలోచన కాదంటారా?